Brought you by V-Guard.
రేపే తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల నోటిఫికేషన్. ఏపీలో లోక్సభ ఎలక్షన్స్ తో పాటు అసెంబ్లీకి కూడా నోటిఫికేషన్. రేపటి నుంచి ఈ నెల 25 వరకు నామినేషన్ల స్వీకరణ, ఈ నెల 26న నామినేషన్ల పరిశీలన, 29 వరకు విత్డ్రాలు. మే 13న ఏపీ తెలంగాణలో పోలింగ్, జూన్ 4న కౌంటింగ్. తెలంగాణలో నామినేషన్లకు ఏర్పాట్లు పూర్తి చేశారు సీఈఓ. రేపటి నుంచే నామినేషన్లకు సిద్ధమవుతున్నారు అభ్యర్థులు. తెలంగాణలో నామినేషన్ల స్వీకరణకు ఏర్పాట్లు పూర్తయ్యాయన్నారు సీఈఓ వికాస్ రాజ్. TV9తో ప్రత్యేకంగా మాట్లాడిన వికాస్ రాజ్ అభ్యర్థులకు కీలక సూచనలు చేశారు. నామినేషన్ పత్రాలు ఎలా నింపాలో, అఫిడవిట్ ఎలా దాఖలు చేయాలో వివరించారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు.
తెలంగాణ లోక్సభ ఎన్నికలకు గురువారం నోటిఫికేషన్ విడుదల కానుంది. అప్పటి నుంచి నామినేషన్ల పర్వం ప్రారంభం కాబోతుంది. అయితే దీనికి సంబంధించి ఎన్నికల ఏర్పాట్లు, నామినేషన్లకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు సీఈఓ వికాస్ రాజ్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, గురువారం నోటిఫికేషన్ ఉంది. నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, ఎన్నికల నిర్వహణకు సంబంధించి కావచ్చు, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఒక 4-5 మంత్స్ కిందనే అసెంబ్లీ ఎలక్షన్స్ చేశాము. అసెంబ్లీ ఎలక్షన్తో పాటు దీనికి కూడా చూడాలి అంటే ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ జనవరి అంటే 23 జనవరి నుంచి ప్రిపరేషన్స్ మొదలైనాయి. చాలా వరకు ఆ ప్రిపరేషన్స్ దీనికి కూడా పనికి వస్తుంది. తర్వాత ఆఫ్ కోర్స్ పార్లమెంటరీ ఎలక్షన్ అంటే ఒక 7 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి ఒక్కొక్క పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ ఉంటుంది. 17 ఉన్నాయి మన దగ్గర. సో 17 రిటర్నింగ్ ఆఫీసర్స్, అందులో 16 ఆర్ కలెక్టర్స్, ఒకరు జిహెచ్ఎంసీ కమిషనర్ కాదు, అడిషనల్ కలెక్టర్ ఆఫ్ హైదరాబాద్ ఆయన ఉన్నారు. సో వీళ్ళకి కొద్దిగా కొత్త వాళ్ళు ఎవరు వాళ్ళు వచ్చారు వాళ్ళకి అంత డీటెయిల్డ్గా ట్రైనింగ్, తర్వాత పాత వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈవీఎంస్ అసెంబ్లీ ఎలక్షన్లో వాడడం జరిగింది. కానీ ఒక 24-25 కాన్స్టిట్యుయెన్సీస్లో కొంత ఈపీస్ ఎలక్షన్ పిటిషన్స్ ఉండడం వల్ల ఆ ఈవీఎంస్ ఉండిపోయినాయి. సో దానివల్ల కొంత అడిషనల్ ఈవీఎంస్ కూడా ఈసీఐ వారి ఇన్స్ట్రక్షన్స్ తీసుకువచ్చి దానికి కూడా ఫస్ట్ లెవెల్ చెకింగ్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాం. కాన్స్టిట్యుయెన్సీ వరకు తీసుకువచ్చాం దాన్ని. తర్వాత ఫస్ట్ లెవెల్ ట్రైనింగ్ కూడా సిబ్బందికి ఆల్మోస్ట్ 1,90,000 వరకు డైరెక్ట్లీ స్టాఫ్ పోలింగ్ స్టేషన్లో పనిచేస్తారు. ఇన్ అడిషన్ టు that ఒక 50-60 థౌజండ్ వరకు సెక్యూరిటీ పర్సనల్ అక్కడ పనిచేస్తారు. తర్వాత సపోర్టింగ్ స్టాఫ్ ఇంకా ఒక 30-40 థౌజండ్ వరకు ఉంటారు. సో వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, వాళ్ళకి what ever instructions అందచేయడము, తర్వాత వాళ్ళకి of course postal ballot facility అంటే ఇప్పుడు ఫెసిలిటేషన్ సెంటర్లో వాళ్ళకి ఆ ప్రొవిజన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఏర్పాట్లు అంతా చేస్తున్నాం. 25th వరకు నామినేషన్ ఉంటుంది, 26th scrutiny, తర్వాత 29th last date of withdrawal Monday నాడు. సో దీంట్లో లాస్ట్ టైం ఎక్స్పీరియన్స్ బట్టి కొన్ని నేను క్యాండిడేట్స్ స్పెసిఫిక్గా ఆఫ్ కోర్స్ మా స్టాఫ్కు కూడా ఆ ఏమేం చేయకూడదు, ఏమేం చేయాలి, అవి దాని మీద ట్రైనింగ్స్ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. క్యాండిడేట్స్కు కూడా నేను కోరేది ఏంటంటే క్యాండిడేట్స్ హ్యాండ్ బుక్ ఉంటుంది, అది మీరు తప్పకుండా తీసుకోండి. ఆరో దగ్గర నుంచి తీసుకొని కొంత డీటెయిల్డ్గా చదవండి. ఎందుకంటే ఇప్పుడు చాలా థింగ్స్ డీటెయిల్డ్గా అన్నీ మీరు రాసే ప్రతి కాగితం మీ ఆపోజిట్ సైడ్ వాళ్ళు కూడా చూస్తారు. అందుకని మీరు కూడా కొంత జాగ్రత్తగా కావాలంటే కొంత హెల్ప్ కూడా తీసుకొని ప్రాపర్గా ఫిలప్ చేయాలి. Lot of details are there. నేను అన్నిట్లో ఇప్పుడు డైరెక్ట్గా చెప్పలేను, కానీ హోర్డింగ్స్ పెట్టారు, కానీ హోర్డింగ్ ఎవరు పెట్టారు దాంట్లో రాయలేదు. ఇట్లాంటి థింగ్స్ చేయడం వల్ల దాని మీద యాక్షన్ జరుగుతుంది. Whoever is responsible for that వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరుగుతుంది.
సో ఈసారి పోలింగ్ శాతాన్ని పెంచి సజావుగా ఎన్నికలు జరిపేందుకు అన్ని విధాలుగా మేము చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి సీఈఓ వికాస్ రాజ్ TV9తో చెప్పారు. వీడియో జర్నలిస్ట్ రాజుతో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.
Brought you by VGuard.